పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జరగనున్న ఎన్నికల ప్రచారం నిన్నటితో ముగిసింది. రేపు జరగనున్న పోలింగ్కు సంబంధించి ఎన్నికల సిబ్బందికి అవసరమైన సామాగ్రిని నేడు అధికారులకు అందజేయనున్నారు. కార్పొరేషన్ పరిధిలోని యాభై తొమ్మిది డివిజన్లకు గాను మొత్తం రెండు వందల డెబ్బై రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ ఎన్నికల్లో మొత్తం ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై నాలుగు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఎన్నికల నిర్వహణ కోసం ఎనిమిది వందల పదహారు మంది సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. అలాగే ఓట్ల లెక్కింపు కోసం డెబ్బై రెండు మంది కౌంటింగ్ సూపర్వైజర్లు, నూట నలభై నాలుగు మంది కౌంటింగ్ అసిస్టెంట్లను నియమించారు. ఫిబ్రవరి పదమూడున గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఓట్ల లెక్కింపు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. లెక్కింపు ప్రక్రియలో పాల్గొనే సిబ్బందికి నిన్న ఎన్టీపీసీ టౌన్షిప్ లోని కాకతీయ కళ్యాణ మండపంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ విషయాలను అదనపు కలెక్టర్, స్థానిక కమిషనర్ జె అరుణశ్రీ వెల్లడించారు.
కౌంటర్లో ఇంకెవరన్నా రిపోర్ట్ చేయకుంటే ఇక్కడ వచ్చి ఈ హెల్ప్ డెస్క్ లో ఈ ఏ పోలింగ్ స్టేషన్ లో పీఓలు ఏ పీఓలు పోతా కూడా మీరు రిపోర్ట్ చేస్తే ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తాము. ఆల్టర్నేట్ గా అరేంజ్మెంట్ కూడా చేస్తాము. దాని మీద పోలింగ్ స్టేషన్స్ నెంబర్ ఆర్ఓస్ ఏఆర్ఓస్ విజ్ఞప్తి అండి. ఈ పీఓలు ఏపీఓలు రాకుంటే ఇక్కడ హెల్ప్ డెస్క్ కూడా రిపోర్ట్ చేయండి. లేకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉంటుంది, ఫోన్లో మాట్లాడండి. షార్ప్ దగ్గర రండి. ఈ మెటీరియల్స్ అంతా వెరిఫై చేసుకోగలరు. ఇంకా
మీ టేబుల్ కాడికి నువ్వు రావాలి, వచ్చి లేపుతారు.
ట్వెల్వ్ ఓ క్లాక్ లంచ్ ఉంటుందండి. లంచ్ పోలింగ్ మెటీరియల్ తీసుకొని వెరిఫై చేసుకోవాలని విజ్ఞప్తి.
నోటిఫికేషన్ ప్రకారం ఈరోజు మనం తెలంగాణ గవర్నమెంట్ పరిధిలో రామగుండం కార్పొరేషన్ లిమిట్లో మనము ordinary elections two thousand twenty six సంబంధించి రామగుండం కార్పొరేషన్ పరిధిలో కండక్ట్ చేయబోతున్నాము. ఈరోజు మనకి eleventh eleventh February poll date ఉంది. దానిలో భాగంగా మనము ఎలక్షన్ రిలేటెడ్ మా మేము అండ్ మా టీం అందరూ కూడా అన్ని ప్రిపరేటరీ వర్క్స్ అన్ని చేయడం జరిగింది. టౌన్ లిమిట్స్లో టోటల్గా total two seventy two polling stations ఉన్నాయి. ఫిఫ్టీ నైన్ వార్డ్స్లో మనము పోలింగ్ కండక్ట్ చేయబోతున్నాము. దానికి సంబంధించిన పోలింగ్ పర్సనల్ అరేంజ్మెంట్ కానీ, sector officers, route officers, returning officers అందరినీ అపాయింట్ చేయడం జరిగింది. ఈ రోజు మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో కూడా అందరికీ పిఎస్ వారీగా మెటీరియల్స్ అన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. పోలీస్ స్టేషన్స్లో కూడా అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. టుమారో మనకి మాకు పబ్లిక్ నుంచి అపీల్ ఏంటంటే, టుమారో మనము రేపు మార్నింగ్ సెవెన్ నుంచి ఫైవ్ వరకు ఏదైతే పోల్ టైం ఉందో పబ్లిక్ ఎవరైతే ఓటర్స్ ఉన్నారో అందరికీ ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఎవరైతే రెసిడెంట్స్ ఉన్న వాళ్ళు అందరికీ, సో వాళ్ళందరూ ఓటు హక్కు వినియోగించాల్సింది కోరుతున్నాము. Thank you. మా సిబ్బంది ఇప్పుడు మనకి ప్రతి పోలీస్ స్టేషన్లో వన్ ప్లస్ ఫోర్ ఉంటారు. టూ సెవెంటీ టూ అరౌండ్ మనకి sixteen hundred plus polling personnel ఉన్నారు, ఇంక్లూడింగ్ ట్వంటీ పర్సెంట్ రిజర్వ్ ఉన్నారు. సో అందరూ టీం కూడా అందరూ వాళ్ళ వాళ్ళ ఆల్రెడీ అలాట్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వెరిఫై మెటీరియల్ వెరిఫై చేసుకొని అందరూ కూడా పోలీస్ స్టేషన్లో రీచ్ అవుతారు.